అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello, welcome to RTV Health. నా పేరు దీప్తి. ఈరోజు మన ముందున్నారు ప్రముఖ పంచగవ్య వైద్యరత్న గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ గారు. ఈరోజు ఎపిసోడ్లో మనం ఉదర సమస్యల గురించి మాట్లాడుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
అసలు ఈ ఉదర సమస్యలు అంటే ఏమిటి?
ఫస్ట్ ఉదరం అంటే ఏంటిదో మనం తెలుసుకుందామండి. ఏదైతే ఛాతీకి మరియు నడుముకు మధ్యలో ఉండేది ఏదైతే భాగం ఉందో దాన్ని మనం కడుపు అంటాము, దాన్నే ఉదరం అంటారు. ఈ ఉదరంలో వచ్చే సమస్యలు మోస్ట్లీ ఎలా ఉంటాయి అనేసి అంటే, డైజెషన్ సరిగా లేకపోవడం ఒకటి, తిన్నది అరగదంటాం కదా, అదే డైజెషన్ సరిగా లేకపోవడము. తర్వాత వచ్చేసి ఈ డైజెషన్ సరిగా లేకపోవడం వల్ల ఏమవుతుంది, మీకు యాసిడ్స్ పెరిగిపోతూ ఉంటాయి. యాసిడ్స్ విపరీతంగా పెరిగిపోతే ఏమవుతుంది, యాసిడ్ రిఫ్లెక్షన్ వస్తూ ఉంటుంది. తర్వాత దీని ద్వారా ఏమవుతుంది, గ్యాస్ పెరుగుతూ ఉంటుంది. గ్యాస్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల ఏమవుతుంది, అది గుండెకి వచ్చి తంతా ఉంటుంది. ఇలా ఉదరకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. ఇది ఉదరం.
సో ఇవి రావటానికి గల కారణాలు ఏమన్నా ఉన్నాయా?
ఇవన్నీ రావడానికి కారణాలు మెయిన్గా ముఖ్యంగా ఏంటిదంటే మీ యొక్క లైఫ్ స్టైల్. అంటే లైఫ్ స్టైల్ అంటే ఏంటిది అనేసి అంటే దినచర్య. అయితే మహర్షి వాగ్భటాచార్యులు అష్టాంగ హృదయంలో దీని గురించి బాగా క్లియర్ చెప్పారు. ఏం చెప్పారు? పొద్దున ఉదయం ఎన్నింటికి లేవాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు ఆడుకోవాలి, ఎప్పుడు పని చేయాలి, ఎప్పుడు పండుకోవాలి, ఇవన్నీ ఒక నిర్ణీతంగా చెప్పినే ఉన్నాయి అన్నట్టు. అయితే దీని లోపల మెయిన్గా ఏంది అనేసి అంటే శరీరం లోపల సరైన సమయానికి కాలకృత్యాలు తీర్చుకోవడం రావాలి. మరి కాలకృత్యాలు తీర్చుకునే సమయం ఏంటి ఉదరానికి అనేసి అంటే, ప్రొద్దున 3:30 నుంచి 6 గంటల మధ్యలో మీకు ఉదరాన్ని మీరు క్లీన్ చేయగలిగితే మీకు ఉదరకు సంబంధించిన సమస్యలు రావు.
సో ఇవి ట్రీట్మెంట్ మార్గాలు ఏమంటారు?
అయితే ఉదరానికి సంబంధించిన ఈ ట్రీట్మెంట్స్ ఏంటి అనేసి అంటే, ఫస్ట్ ఉదరానికి వచ్చే మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ఇప్పుడు ఇంతకుముందే చెప్పినట్టుగా ఇంకొంచెం రిపీట్ చేసేసి మళ్ళీ దాని గురించి ట్రీట్మెంట్ ఇస్తాను మీకు. ఏంటిది అనేసి అంటే, సరి అయిన టైంకి తిండి తినకపోవడము, యాసిడ్స్ అతిగా రావడము. దానివల్ల ఏమవుతుంది అనేసి అంటే ఈ యొక్క జీర్ణాశయం మీద గోడల పైన మ్యూకస్ ఉంటుంది. ఈ యొక్క లివర్ నుంచి మీకు యాసిడ్స్ విడుదల అవుతూ ఉంటుంది. విడుదలైనప్పుడు ఏం చేస్తుందంటే మనం తినే తిండి పడ్డప్పుడు అది అరగదీస్తుంది. ఇక్కడ తిండి సరిగా అరగదీయలేకపోయింది అనుకోండి, ఈ యొక్క మ్యూకస్ అనేది ఏం చేస్తుందంటే ఈ యాసిడ్ తినేస్తుంది మోస్ట్లీ. అలా తీసేసిన తర్వాత మామూలుగా గోడలు ఉన్నాయనుకోండి, అప్పుడు గోడల పైన ఆ యొక్క యాసిడ్ ప్రభావం పడిపోయేసి అల్సర్ కారకాలు లేకపోతే క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మనకు. సో అలాంటప్పుడు మనం చేయాల్సింది ఏంది అని అంటే, తినే ఆహారాన్ని బాగా మంచిగా చూ చేసి నమిలి తినాలి. అయితే బాగా చూ చేసి నమిలి తింటే ఇక్కడ ఎలా క్యూర్ అవుతారు అనేసి అంటే, మన యొక్క నాలుక లోపల ఈ యొక్క సలైవా ఉంటుంది, నాలుక పైన సలైవా ఉంటుంది. ఇదేం చేస్తుంది? ప్యూర్లీ ఆల్కలీన్ అన్నట్టు. నోట్లో ఉమ్ము ఉంటుంది కదా జిగుటుగా, అది భోజనంతో కలిపి తిన్నారనుకోండి, భోజనము 60% ఇక్కడే అరిగిపోతుంది, మిగతాది 40% లోపల అరుగుతుంది అన్నట్టు. ఆ విధంగా అరగడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే, ఆ ఉమ్ము లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఆ యొక్క యాసిడ్స్ తొందరగా అరగదీసేస్తుంది. తీసేసిన తర్వాత 40 నిమిషాల లోపు జీర్ణాశయంలోని తిండి కింది పేగులకు వెళ్ళిపోవాలి, చిన్న పేగులకు. ఆ చిన్న పేగులకు వెళ్ళిపోయేసేసి అక్కడ అరగదీసేసి మళ్ళీ కిందికి వెళ్ళిపోతూ పెద్ద పేగులు తిరిగేసేసి మోషన్ రూపంలో బయటికి వెళ్ళిపోవాలి. ఇది ప్రాసెస్. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, దీని లోపల ఉదర సంబంధించిన సమస్యల లోపల బాగా బాధపడే వారి లోపల ఏంది అనేసి అంటే, తినకూడని పదార్థాలు తినడం. మరి తినకూడని పదార్థాలు ఏంటి చెప్పండి అనేసి అంటే, ఒకటి గుట్కా తినడము, తర్వాత మందు తాగడము, అధికంగా టీ తాగడము, ఇవన్నీ సమస్యలే. అదేంటండి, గుట్కా అంటే ఓకే, మందు అంటే ఓకే, మరి ఈ టీ తాగడం అంటే ఏంటిది అనేసి అంటే, అయితే టీ తాగే వారి సమస్యలు ఎలా వస్తుంది, ఇలా తీసుకున్న వారికి అల్సర్ ఎందుకు ఎక్కువ వస్తుంది అనేసి అంటే, టీ లోపల టీ పొడి మరియు పాలు రెండు కలిసినప్పుడు అది విషంగా మారిపోతుంది. అండ్ ఇంకో విషయం ఏంది అనేసి అంటే, ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రము కడుపు భోజనం కావాలంటుంది. అయితే వీరేం చేస్తారు, భోజనం చేసే సమయం లోపల టీ, కాఫీలు, కూల్ డ్రింక్లు వేయడం వల్ల అది ఫిల్ అవుతుంది. అది కూడా యాసిడికే. ఇది ఏం చేస్తుంది, మన శరీరానికి కావాల్సిన ఏదైతే ఆహారం ఉన్నదో, శక్తి ఉన్నదో అంత ఇవ్వలేకపోతుంది. ఏదో తాత్కాలికంగా మైండ్కి రిలాక్స్ చేస్తుంది, నువ్వు తిన్నా అనేసి అక్కడ చూపిస్తుంది అంతే, కానీ సంపూర్ణంగా శరీరానికి శక్తి ఇవ్వదు. దానివల్ల ఏమవుతుందంటే అల్సర్ వచ్చే అవకాశాలు, అల్సర్తో కూడి ఉన్న క్యాన్సర్ వచ్చే అవకాశాలు, గ్యాస్ట్రిక్ పెరిగిపోయేసి గుండెలకు గ్యాస్ కొట్టడం వల్ల వాళ్ళు ఏమనుకుంటారంటే నాకు గుండె నొప్పి వచ్చింది అనుకుంటారు, కానీ కాదు, డైజెషన్ కరెక్ట్ కాకపోవడం వల్ల గ్యాస్ ఉత్పన్నం అయిపోయేసి గుండెకు తన్నడం వల్ల ఇది వస్తుంది. అదేమవుతుంది, అప్పుడు లెఫ్ట్ సైడ్ మీకు అంతా నొప్పి లేస్తూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ విధంగానే మీరు 6 months continue చేసేస్తే మీకు 100% గుండెపోటు వస్తుంది. 6 months భోజనం ఈ ప్రక్రియను మీరు మార్చేసేసుకుంటే 6 నెలల తర్వాత మీకు గుండెపోటు వస్తుంది. దాని నుంచి మనం ఉపశమనం పొందాలి అని అంటే హోమ్ రెమెడీ కింద ఎలా సమయానికి భోజనం చేయాలి. ఉదాహరణకు సూర్యోదయం అయిన తర్వాత 2 గంటల లోపల భోజనం కడుపు నిండా తినండి, మధ్యాహ్నం తినండి. అయితే తినేటప్పుడు నీళ్ళకు బదులుగా మజ్జిగ తీసుకోవచ్చు.
లేదు అనేసి అన్నారనుకోండి, ఎటువంటి రకమైనటువంటి షర్బత్ తీసుకోవచ్చు. అలా అనేసి కూల్ తీసుకోవద్దు, నార్మల్గా తీసుకోవాలి. అంటే ఎక్కడి నుంచి భోజనంతోనే మీరు ఇవి పదార్థాలను మీరు భుజించవచ్చు. తర్వాత వచ్చేసి ఆరవ తర్వాత ఎటువంటి రకమైనటువంటి బేవరేజెస్ కానీ ఇవి తీసుకోవద్దు. బేవరేజెస్లో ఏమొస్తుంది? కూల్ డ్రింక్స్ వస్తాయి, షర్బత్లు వస్తాయి, మందు వస్తుంది, ఇతర ఇతర అన్ని పదార్థాలు వస్తాయి. వాటిని మీరు రాత్రిపూట తీసుకోవద్దు. అజీర్ణ సమస్యలు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే రాత్రిపూట భోజనం చేయడమే. దీనివల్లనే అధికంగా చాలామంది దీనివల్లనే బాగా ప్రాబ్లమ్స్లో కొట్టుమిట్టాడుతున్నారు. అయితే పంచగవ్య లోపల దీనికి మందులు, దీంట్లో మందులు ఏంటి అనేసి అంటే నెయ్యిని సరిగా తినడము, అది కూడా మేము మందు కిందకి వేస్తాము నెయ్యిని. దాని తర్వాత చేసి మీ యొక్క గట్స్లో బలం పెరగడానికి దానికి సంబంధించేసిన ఇంకో లిక్విడ్ని ఇస్తాము. అండ్ దాంతోపాటు గోమూత్రాన్ని ఇస్తాము. గోమూత్రం ఏం చేస్తుంది అనేసి అంటే శమనమైన అగ్నిని పెంచుతుంది, పెంచిన అగ్నిని బ్యాలెన్స్ చేయడానికి క్షారం ఇస్తాం, దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఈ విధంగా మీరు ఉదర సంబంధిత సమస్యల్ని ఇలా పంచగవ్యతోని మీరు క్యూర్ చేసుకోవచ్చు.
సో ఈ ఉదర సమస్యలు చిన్నపిల్లల్లో వస్తే ఎటువంటి హోమ్ రెమెడీస్ ఫాలో అవ్వాలంటారు?
ఇప్పుడు చిన్నపిల్లల లోపల హోమ్ రెమెడీస్ వస్తూ ఉంటాయి. వీళ్ళకి మనం ఏం చేస్తాము అనేసి అంటే ఉదాహరణకు 2 నెలల పిల్లోడు, 3 నెలల పిల్లోడు, 5 నెలల పిల్లోడు ఇలాంటి వాళ్ళకు కూడా కడుపులో వస్తాయి. వీళ్ళకి ఏమి ఇస్తామంటే కొలిక్ యాసిడ్ ఇస్తాము. మరి కొలిక్ యాసిడ్లో ఏముంటుంది? కొలిక్ యాసిడ్లో ఏముంటుంది అనేసి అంటే మన సోంపు ఉంటుంది కదా, సోంపు యొక్క ఎక్స్ట్రాస్ తీసి దాని లోపల కొన్ని వేరే పదార్థాలు కలిపేసి దానిలో లిక్విడ్ రూపంలో ఇచ్చేస్తారు అన్నట్టు డ్రాప్స్. దాంతో ఈ కడుపు అనేది నొప్పి అనేది తగ్గిపోతూ ఉంటుంది చిన్నపిల్లల్లో. అంటే సోంపు తింటే మన కడుపు నొప్పి తగ్గుతుంది అని అర్థం. మరి ఇంకా అధికంగా నొప్పి వస్తే మనం ఏం చేయొచ్చు మళ్ళీ దీని లోపల హోమ్ రెమెడీస్ కింద సోంపు, మళ్ళీ తర్వాత వచ్చేసి అద్రక్ మీన్స్ మన అల్లం, జింజర్, అది ఇవి రెండు తీసుకోవచ్చు. అండ్ బెల్లం, వీటిని మంచిగా దంచండి సమపాలలో దంచి దాన్ని కషాయం చేసుకొని సిప్ సిప్గా తాగినా కానీ కడుపు నొప్పి ఈజీగా తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి నోరు తెరిచి చెప్పగలిగే పిల్లల లోపల అలా ప్రాబ్లం వచ్చింది అనేసి అంటే నాభి జరిగిపోయిందని అర్థం. నాభిని మనం సెట్ చేసినా కానీ ఆ కడుపు నొప్పి అనేది తగ్గిపోతూ ఉంటుంది. చాలామందికి నాభి జరిగిపోవడం వల్ల వచ్చే నొప్పి వల్ల ఏమవుతుందనేసి అంటే మోషన్స్ ఎక్కువవుతూ ఉంటాయి. వారి యొక్క నాభి స్థానాన్ని సరిగా కూర్చోబెట్టేసినామంటే ఆ కడుపులో నొప్పి కూడా మీకు తగ్గిపోతూ ఉంటుంది. మళ్ళీ కడుపు లోపల అల్సర్ లాంటివి ఉన్నాయి, ఎక్కువ ప్రాబ్లం ఉంది అనేసి అంటే ఏం చేయాలి అనేసి అంటే ఆల్కలైన్ వాటర్ తీసుకోవాలని చెప్తాం. అయితే ఆల్కలైన్ వాటర్ ఎలా తీసుకోవాలి, ఇది ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. భోజనానికి 40 నిమిషాల ముందు ఆల్కలైన్ వాటర్ తీసుకోవచ్చు. మరి భోజనం అయిన తర్వాత 3 గంటల తర్వాత ఆల్కలైన్ వాటర్ తీసుకోవచ్చు. కానీ భోజనం చేసిన తర్వాత కూడా మీరు ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే భోజనం అరగదు.
సో మీరు ఏం చేయాలి, భోజనంకి ముందు ఆల్కలైన్ వాటర్ తీసుకోవచ్చు, తర్వాత భోజనం చేయండి, బాగుంటుంది. మరి ఆల్కలైన్ వాటర్ దేంట్లో ఎలా ఉంటుంది అనేసి అంటే ఒగరు పదార్థాలు ఏవైతే ఉంటాయో ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఆల్కలైన్ కిందకే వస్తాయి. ఒగరు పదార్థాలు ఏంటి అనేసి అంటే జీలకర్ర ఒగరు కింద వస్తుంది, జామాకులు ఒగరు కిందకే వస్తుంది, మళ్ళీ జామున్ ఒగరు కిందకే వస్తుంది, ఇలా మళ్ళీ దానిమ్మ పండు ఒగరు కిందకే వస్తుంది. ఇలాంటి పదార్థాలను మీరు ఆల్కలైన్గా తీసుకోవచ్చు. మళ్ళీ లెమన్ విత్ దాని యొక్క తోలుతో సహా లెమన్ కట్ చేసి మనం లెమనేడ్గా తీసుకుంటాము, అది కూడా మీకు ఆల్కలైన్ వాటర్గానే వస్తుంది. కీరా లెమనేడ్ వాటర్గానే వస్తుంది. బీట్రూట్, క్యారెట్ ఇవి కూడా మీకు ఆల్కలైన్ కిందకే వస్తుంది. ఈ పదార్థాలను మీరు సరియైన సమపాలలో కరెక్ట్గా అనుకున్న విధంగా తీసుకోగలిగితే మీ శరీరానికి కావాల్సినంత పోషణ ఆల్కలైన్ మీకు అందుతుంది అన్నట్టు. అయితే ముసలి వాళ్ళు ఏం చేయొచ్చు అనేసి అంటే ఈ యొక్క పదార్థాలని సరిగా అరగలేకపోతే అప్పుడు ఏం చేయొచ్చు అంటే లైట్గా హీట్ చేసేసి గోరువెచ్చగా తాగినా కానీ మీరు శరీర స్థితికి తీసుకెళ్ళిపోవచ్చు. ఈ విధంగా మీరు చేసుకున్నారనుకోండి, కడుపుకు సంబంధించిన నొప్పులు కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి, మీరు ఆ క్రాంప్స్ని కూడా తీసేయచ్చు అన్నట్టు పంచగవ్య చికిత్స ద్వారా. ఇంకోటి మెయిన్గా ఇక్కడ పంచగవ్య లోపల మనకు గోమూత్రము, తర్వాత నెయ్యి, అండ్ దీని లోపల మళ్ళీ ఇంకోటి మీకు ఏముందంటే మజ్జిగ. ఈ మూడింటిని సరి అయిన స్థితిలో మీరు తీసుకోగలిగితే కడుపుకు సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ అయినా కానీ ఈజీగా మనం సాల్వ్ చేసేయచ్చు.
Thank you so much గురుగారు, చాలా మంచి విషయాలు షేర్ చేశారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మళ్ళీ ఇంకో ఎపిసోడ్తో మీ ముందుంటాను. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.